Telangana Congress పార్టీలో పెద్ద లీడర్లకేమో గుబులు, చిన్న లీడర్లకేమో ఆశ. అంటే ఇప్పటికైనా మా కోరిక నెరవేరుతుందేమో అనేసి, అంటే జెండా మోసి, అంటే 10 ఏళ్ల కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా పార్టీని విడిచిపెట్టకుండా జెండాని భుజాన మోసుకుంటూ 1000 ప్రయాసాల కోర్చి 10 ఏళ్ళు పోరాటం చేసిన చిన్న చిన్న గల్లీ లీడర్లు కావచ్చు, ఆయా ఊర్లలో కావచ్చు, మండలాల్లో కావచ్చు, జిల్లాల్లో కావచ్చు, కాన్స్టిట్యున్సీలో కావచ్చు, వాళ్ళకేందంటే అంటే పని చేసేదంతా ఒకరు, పదవులు మదవులు తీసుకునేది ఒకరు. ఈ నేపథ్యంలో కొత్త ఆశలు చిగురించిన చిన్న చిన్న కార్యకర్తలకి ఈ AICC ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో Meenakshi Natarajan రాకతో ఆమె చూపిస్తున్న సింప్లిసిటీ కావచ్చు, ఆమె వచ్చిన విధానం కావచ్చు, వచ్చిన రోజే ఆమె చాలా షార్ప్గా వదిలిన మాటల తూటాలు కావచ్చు, ఇట్లా పెద్ద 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 లీడర్లలో గుబులు మొదలైతే ఇట్లా ఈ కార్యకర్తల్లో మాత్రం ఆశలు చిగురించినాయి. ఇక ముఖ్యంగా గుబులు ఎవరికి మొదలై ఉంటుంది? ఇదే చర్చ ఎక్కువగా నడుస్తుంది. ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, ఇటు సోషల్ మీడియా కావచ్చు, ఇటు ప్రధాన దినపత్రికల్లో కావచ్చు. సో Meenakshi Natarajan రాక ఎవరికి చెక్ పెట్టబోతుందనే వార్తలు మీరు గత 2-3 రోజుల నుంచి చూస్తున్నారు. అయితే చెక్ పెట్టడానికేనా అన్నట్టుగా, అంటే ఆయన వనపర్తి సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు కూడా దీనికి ఆజ్యం పోస్తున్నాయి. నన్ను సంవత్సర కాలానికే దిగిపోమ్మంటున్నారు, పాలమూరు బిడ్డపై ఇంత పగబట్టిరు అన్న మాటకి ఇందులో నేను మొన్న కూడా చెప్పిన, ఈ పదవి నుంచి దింపడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళలో మరి మోడీ అండ్ రాహుల్ కూడా ఉన్నారా? సరే, మోడీని పక్కన పెడదాము, ఒకవేళ రాహుల్ గాంధీనే చెక్ పెట్టడానికే నిజంగానే Meenakshi Natarajan ఇప్పుడు telangana కు పంపించారు అన్న చర్చలు ఎక్కువగా సాగుతున్నాయి. సో ఈ వీళ్ళ భేటీ ఇంటికి పోయింది, నన్ను కలిసింది. రెండోది, అందరి అంటే పార్లమెంటు నియోజకవర్గాల వారిగా సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారినాయి. ఏంది, పదవులు కావాలనుకున్న వాళ్ళు అంటే వీళ్ళకు 3 కేటగిరీలుగా విభజించిరంట. అందులో వచ్చేసి పదవులు కావాలనుకున్న వాళ్ళు congress పార్టీలోనే ఉన్న వాళ్ళయి 10 సంవత్సరాల నుంచి పార్టీ కోసం పోరాడుతున్న వాళ్ళకి కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, ఇంకొక పదవులు కావచ్చు అని చెప్పిందట. అట్లా చాలామంది ఉన్నారు. నిజంగా తీయాలంటే అట్లా 10 ఏళ్ల పాటు పార్టీని నమ్ముకొని ఉండే వాళ్ళు వందలలో కాదు వేలల్లో కూడా ఉన్నారు. అయితే ఈ మాట ఇప్పుడు ఎవరికి తాకుతుంది? ముఖ్యమంత్రికే తాకాలి. ఎందుకనంటే ఈయన 3-4 ఏళ్ల ముందే వచ్చిండు కాబట్టి, ఎక్కడి నుంచి టీడీపీ నుంచి వచ్చిండు, దాని తర్వాత లాబీయింగ్ చేసుకున్నాడు, వర్కింగ్ ప్రెసిడెంట్ తర్వాత పీసీసీ ప్రెసిడెంట్, ఆ పీసీసీ ప్రెసిడెంట్ 50 కోట్లు పెట్టి కొన్నాడు అనే మాటలు బయటోళ్ళు కాదు, వాళ్ళే మాట్లాడారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, రాజగోపాల్ రెడ్డిలు కావచ్చు, జగ్గారెడ్డి లాంటి వాళ్ళు, ఎవరు ఇంట్లో అతిథులు కాదు, 50 కోట్లు పెట్టి కొనుక్కున్నాడని. ఇక సీఎం సీటు విషయానికి వస్తే కూడా బలంగా సూట్ కేసులు ఢిల్లీకి మోస్తాడు కాబట్టి ఈయనని ముఖ్యమంత్రిని చేసిరనే మాట.
సో ఇవాళ ఎందుకు మరి Meenakshi Natarajan ఈరోజు telangana పైన అత్యధికంగా ఫోకస్ చేసిందా? ఉన్నది ఈరోజు 3 రాష్ట్రాలలో మాత్రమే congress పార్టీ అధికారంలో ఉన్న నేపథ్యంలో అసలు ఈడ ఉంటుందా ఉండదా telangana లో జరుగుతున్న రాజకీయ అంశాలు మరొక 6 నెలల్లో ఏదో జరగబోతుందనే అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్న నేపథ్యంలో నిజంగానే పార్టీ భవిష్యత్తు ఏ రకంగా ఉండే అవకాశం ఉంది? మరొక వైపు ధర్మపురి అరవింద్ లాంటి వాళ్ళు నేను రేవంత్ రెడ్డి బీజేపీలోకి వస్తే స్వాగతిస్తామనే మాట కూడా దేనికి ఆంతర్యము అనేది కూడా వినిపిస్తుంది. అంటే రాష్ట్ర ఒక congress పార్టీ అధికారంలో ఉంది, ఆయన ఆ పార్టీలో సభ్యుడు, ఆ పార్టీ నుంచి ఎన్నిక కాబట్ట ముఖ్యమంత్రి. ఈ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి అంటే ఇంకా ఇప్పుడు ఒక 1.5 ఇయర్ గడిచింది అనుకుందాము, ఇంకా 3.5 ఏండ్ల పాటు రాష్ట్రంలో congress పార్టీ అధికారంలో ఉండే అవకాశం లేదన్న లీకులు ఏమైనా ఉంది? ధర్మపురి అరవింద్ ఆ విధంగా మాట్లాడిండా? రేవంత్ రెడ్డి బీజేపీలోకి వస్తే స్వాగతిస్తామనే మాట వెనుక అసలు ఏముందనేది ఇప్పుడు చర్చ జరుగుతుంది. అంటే ఇంకొక 6 నెలల్లో ఏం చేయబోతుంది బీజేపీ అనేసి, మొన్నటిదాకానేమో బీఆర్ఎస్ ఏదో చేస్తుంది, బీఆర్ఎస్ ఏదో చేస్తుంది అనేసి, అందుకే నేను 10 మందిని తీసుకోవాలనుకుంటున్నా, 20 మందిని తీసుకోవాలనుకుంటా, మమ్మల్ని ఊలగొడతారు, మమ్మల్ని ఇది చేస్తారు అన్న నేపథ్యంలో ఇవాళ బీజేపీ లీడర్లు మాట్లాడుతున్న మాటలకి ఏంటంటే ఆయనను ఒక బీజేపీ సభ్యునిలాగానే చూస్తున్నారా? ఎట్లాగూ ఇండైరెక్ట్గా మాకే సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇక మేము బహిర్గతంగానే చెప్పాలనుకుంటున్నామా అనే మాట. రెండోది ఇంకొకటి వచ్చేసింది ఏంది, టీచర్స్ అండ్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో ఘోర పరాభవం చెందిన congress పార్టీ ఏం చేయాలో అర్థం కాక బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అని మళ్ళా పాత నినాదం ఎత్తుకుంది. ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అనేదాన్ని ఇంకెంతకాలం నమ్మిస్తారు? అసలు విషయం తెర వెనక ఇంకోటి జరుగుతుంటే దాన్ని వీళ్ళు పసిగట్టలేకపోతున్నారా? ఇప్పుడు ఏకంగా రేవంత్ రెడ్డిని బీజేపీలోకి వస్తే ఆహ్వానిస్తామని చెప్పిన వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా, అది congress పార్టీ తరపున ఎన్నికైన ముఖ్యమంత్రిని బీజేపీలోకి వస్తే ఆహ్వానిస్తామనే మాట మరి దేనికి సంకేతం అనేది మరి ఇప్పుడున్న పీసీసీ ప్రెసిడెంట్ లాంటి వాళ్ళు ఆలోచించాలి, మల్లు రవి లాంటి వాళ్ళు బయటకు వచ్చి స్టేట్మెంట్లు ఇస్తున్న వాళ్ళు కూడా ఆలోచించాలి. మొత్తానికి ఇంట్లో ఎవరికి చుక్కలు కనిపిస్తున్నాయి అనిపిస్తుంది మీకు? ఈ Meenakshi Natarajan వచ్చిన తర్వాత జరుగుతున్న సమీక్షలు, సమావేశాలు, telangana పైన ఫోకస్ పెట్టిరు, ఎందుకు ఇచ్చిన హామీలను ఎందుకు నెరవేర్చలేకపోతున్నారు? ఏకంగా వరంగల్లో రాహుల్ గాంధీతో రైతు డిక్లరేషన్ ఇప్పించిరు, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ఇప్పించిరు, సరూర్ నగర్ స్టేడియం ప్రియాంక గాంధీ వచ్చినప్పుడు అక్కడ స్టూడెంట్స్కి సంబంధించిన నిరుద్యోగ డిక్లరేషన్ ఇప్పించారు. ఎక్కడ పోయినాయి ఈ డిక్లరేషన్స్ అన్ని? ఈరోజు ఇక్కడ telangana లో పార్టీ భూస్థాపితం అవ్వడం అనేది పక్కన పెడితే congress పార్టీ మీద ఉన్న, అంటే ఇందిరమ్మ రాజ్యం అనే దాని మీద ఒక రకమైన నెగటివిటీ భయంకరంగా వచ్చే అవకాశం ఉంది. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇంత భయంకరంగా ఉంటుందా అనేసి రేవంత్ రెడ్డి ప్రజలకు ఇంజెక్ట్ చేసిన విధానము రేపు అసలు ఎక్కడా కూడా congress పార్టీ పేరు వింటేనే జడిసిపోతారు అనే దాన్ని చక్కదిద్దడానికి వచ్చిందా? ఒక దిక్కుకెళ్ళేమో ఎకరాలెకరాల భూములు అమ్ముతారు, 70,000 కోట్లు 1,00,000 కోట్లు జమేయాలంటారు, అవి తెచ్చి మేము రైతు భరోసా ఇస్తామంటారు, అది తెచ్చి మేము రుణమాఫీ చేస్తామంటారు. కానీ ఎక్కడ భూములు తిరిగా భూములు అమ్ముతున్నారు, అప్పులు తిరిగా బీభత్సమైన అప్పులు తెస్తున్నారు. కానీ రాష్ట్ర పరిస్థితి మాత్రం ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. గతంలో telangana రాకముందు ఏనాటి పరిస్థితులు అయితే telangana రాష్ట్రంలో ఉన్నాయో ఈరోజు అవే పరిస్థితులు మళ్ళా నీళ్ళ కోసం కొట్లాడుకునే పరిస్థితి ఉంది. నీళ్ళ కోసం రైతన్న గోసపడుతున్న పరిస్థితి వచ్చింది. పంట చేతికొచ్చే టైంలో పశువులను మేపుకునే, బర్ల గొర్రెలను మేపుకునే పరిస్థితికి వచ్చింది. నీళ్లున్నా కూడా వడిసి పట్టడం చేతగాక ఇలా రాష్ట్రాన్ని దిక్కు దివానా లేనిలాగా వదిలిపెట్టిన విధానం చూస్తుంటే మరి ఈ Meenakshi Natarajan వచ్చి వీళ్ళకి ఇప్పుడు శుద్ధి బుద్ధులు చెప్పి దీన్ని ఏమన్నా సరిచేసే అవకాశం ఉందా? లేదు. ఇక్కడ పార్టీ కూలబోయే అవకాశం ఉంది, congress ప్రభుత్వం పడిపోయే అవకాశం ఉంది, వెనక వెన్నుపోటుదారులు ఉన్నారు అన్న నేపథ్యంలో ఆమె ఇది పసిగట్టడానికి వచ్చి దీన్ని సరిచేసే ప్రయత్నంలో వచ్చిందా? 6 నెలల్లో ఏదో భయంకరమైన మార్పు రాబోతుంది అన్న నేపథ్యంలో ఆ భయంకరమైన మార్పు ఏంది అన్న విషయం రాహుల్ గాంధీ పసిగట్టిండా? అందుకే పసిగట్టి ఆమెను దూతగా పంపించిండా? అంటే ఎట్లుందంటే వాళ్ళకి రోకటి పోటు లాగా ఉందంటే ఒక పోటు మీద పోటు, పన్ను పోటో పన్ని పోటు అన్నట్టుగా పోటు మీద పోటు పడుతుంది. ఏంటంటే ఫిరాయింపు 10 మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఏమవుతుందో అర్థం కాదు. కనీసం ఇవాళ మేము congress కండవా కప్పుకున్నామనే పరిస్థితి వాళ్లకు లేదు. ఇటు చూసుకుంటే అసెంబ్లీ కార్యదర్శికి, స్పీకర్కి, దాని తర్వాత ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చి మీకు ఇంకెంతకాలం కావాలా అంటే జెన్యూన్ టైం అంటే ఏంది అనేసి వాళ్ళు సూటిగా అక్కడ జస్టిస్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ఒక విధంగా వీళ్ళకి మొట్టికాయలు వేస్తూ ఉంది. ఏంటి మీకు జెన్యూన్ టైం అంటే ఎంతకాలం కావాలంటే మీ పదవి ఉన్నంత వరకు మీరు ఇట్లాగే కొనసాగిస్తారా, దీనికంటూ ఏమీ లేదా అంటే ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ లాగా మీరు మారుస్తారన్న చందంగా అన్నట్టుగా ఆడి నుంచి మొట్టికాయలు. రాష్ట్రంలో చూస్తే ప్రజలు ముఖాల మీద ఉమ్మేస్తున్నారు. ఇక ఇక్కడ చూస్తే కింద కార్యకర్తలు కష్టపడి పనిచేసిన వాళ్ళేమో మాకు పదవులు అని అడుగుతున్నారు. ఇక మిగతా వాళ్ళేమో మాకు మంత్రి పదవులు ఎక్కడ ఇవ్వకపోతే నేను ఉండను ఏకంగా ఇంకో ఎమ్మెల్యే బెదిరిస్తున్నాడు. ఇట్లాంటి నేపథ్యంలో చక్కదిద్ది telangana లో congress ప్రభుత్వం పటిష్టంగా ఉండడం కోసము ఈమె ఇప్పుడు పునాదులు వేసి, గట్టి పునాదులు వేసి స్క్రూలు గట్టిగా బిగిస్తుందా? మరి ఇప్పుడు చుక్కలు ఎవరికి చూపించబోతుందనే అంశం. ఎందుకంటే దీపాదాస్ నుంచి చాలా ఫేవర్గా ఉండే మరి ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆనాడు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న రేవంత్ రెడ్డికి, మరి దీపాదాస్ మున్షిని పంపించి ఈమెను తీసుకొచ్చిర్రు, ఇక్కడి నుంచి అక్కడి నుంచి పంపించిర్రు అంటే చూడాలి. అంటే ఈమె రాకుండా కూడా వీళ్ళకి అనువైన వ్యక్తుల్ని తీసుకొచ్చుకునేందుకు కూడా వీళ్ళు చాలా లాబింగ్ చేసిర్రు, కానీ కాలే. ఎందుకంటే కనీసం ఉన్న మూడు రాష్ట్రాల్లో మళ్ళీ ఇది కూడా జారిపోతే ఎట్లా, దీన్నన్నా ఒడిసి పట్టుకుందామనే ప్రయత్నంలో ఈమెను పంపించి మరి వీళ్ళకి చుక్కలు చూపిస్తున్నారా అనేది వెరీ సూన్, ఇంకెక్కువ రోజులు పట్టదు తెలవడానికి.